హాయ్ అండి. దొండపాదులు చూశారు కదా! మన వెస్ట్ గోదావరి సైడ్ అందరూ కూడా పాదులు ఎక్కువ దొండపాదులు అండ్ కూరగాయలన్నీ కూడా పండిస్తారు. సో, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కదండీ. మనకి ఇక్కడ సిద్ధాంతం సైడ్ అందరూ కూడానండి వాళ్ళు కొనుక్కున్నయే తక్కువండి కూరగాయలు. అండ్ అరటిగెలలు అవన్నీ కూడానండి మనకు అందుబాటులో దొరుకుతూ ఉంటాయండి. సో, బయట రేట్ల కన్నా మనకి ఇక్కడ రేట్లు కూడా బాగా తక్కువగా ఉంటాయండి. మీరే చూస్తున్నారు కదా! మీకు ప్రతిదీ కూడానండి అందుబాటులోనే ఉంటాయి. ఇక్కడైతే అరటిగెలలు అండ్ దొండపాదులు అండ్ మనకి బెండ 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 చెట్లండి, వంక చెట్టు అన్నీ వేస్తారు. సో, మీరే చూస్తున్నారు కదా! ఇక్కడైతే ఇటుకలు తయారు చేస్తారు. ఇటుకలు అండ్ కర్రలు తెలుసు కదండీ! కర్రలు కూడా తయారు చేస్తారు. ఇంకొకటి ఏంటంటేనండి మనకి ఇటుకలు తయారు చేసి ఇక్కడ మనకి ఇటుకలు అన్నయి స్ట్రాంగ్‌గా ఉంటాయండి. అవి ఇరిగిపోకుండా ఉంటాయి. వాళ్ళు ఎలా తయారు చేస్తారో అలాగ మనకు చాలా కష్టపడతారు. ఈ దుర్గమ్మ గుడండి తెలుసు కదా మీకు, ఖండవిల్లి. సో, ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కదండీ దుర్గమ్మ టెంపుల్‌లో. అండ్ మీరే చూస్తున్నారు కదా! పాతులన్నీ కూడా ఇవన్నీ అరటి చెట్లు, పాదులునండి. ఇక్కడ అంతా కూడాని. ఎందుకంటే మనకి ఇక్కడ ఇవే ఎక్కువ పండిస్తూ ఉంటారండి రైతులు. పొలాలు ఎక్కువ ఉంటాయి. ఇటు సైడ్ వాళ్ళు కూడా ఎక్కువండి. మీకే తెలుసు కదా! మన హైదరాబాద్ సైడ్ అయితే ఇవేమి ఉండవండి. అందరికీ తెలుసు. అది అంతా సిటీతో ఉన్న రోడ్లు కదండీ. ఇటు సైడ్ అయితే మనకు అన్ని చెట్లు, పాదులు కూడానండి. ఎక్కడ చూసినా చెట్లు, పాదులే ఎక్కువ ఉంటాయి. మనకి మనం చూడడానికి చూస్తున్నారు కదా! మనకు కొనుక్కున్నా కూడా ఇక్కడికే వెళ్ళి తీసుకోవచ్చండి. వాళ్ళ రైతుల దగ్గర మనం తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. పండించినవి అయితే ఏ మందులు అవి కొట్టకూరో. ఇవి కోళ్ళ ఫారాలు, ముఖ్యంగా కోళ్ళ ఫారాలు అన్నవి ఊరి చివరిలోనే ఉంటాయండి. ఊళ్ళో మధ్యలో ఉండవు. ఎందుకంటే వాటి స్మెల్ అసలు మనం భరించలేము. ఇవి ఊరి చివరైతే అంత ఇబ్బంది పడడానికి ఏముండదండి మనకి. అదే మన ఊళ్ళో ఊళ్ళో ఉన్నాయంటే చాలా బ్యాడ్ స్మెల్ వస్తాయి. సో, అందుకనే కోళ్ళు కోళ్ళ ఫారం అన్నవి ఊరి చివరిలోనే ఉంటాయండి. మనకి ఊరి మధ్యలో అండ్ ఫ్యామిలీలు ఉన్న చోట ఉండవు. ఎందుకంటే అవి చాలా స్మెల్ ఓ కూతలు కూస్తూ ఉంటాయండి. అరుస్తూ ఉంటాయి అవి. అందుకని ఎప్పుడు కూడా ఊరి చివర పెడతారు అవి. ఊళ్ళో ఎప్పుడు పెట్టరండి. అలా ప్రభుత్వం కూడా ఒప్పుకోదు కదండి. మీరే చూస్తున్నారు కదా! ఇక్కడైతే అరటి చెట్టులు ఏకంగా దొండ పాదులు, అరటి చెట్లు తోటలేనండి ఎక్కువగా ఉన్నాయి. సో, మీరే చూస్తున్నారు కదా! ప్రతిదీ కూడానండి చాలా చక్కగా ఉంటుంది కదండి. ఇలా మనం పిక్నిక్ వస్తుంది కదా! ఇప్పుడు ఈ పిక్నిక్ టైంలో మనం ఇలా తోటల్లో కూర్చొని భోజనాలు చేసినా కూడా మనసుకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే అటువంటి ప్లేస్ మనకి ఎంతో బాగుంటుంది కదండి. అండ్ ఇటువంటి అందాలు, ప్రకృతి అందాలు చూడడానికి చాలా బాగుంటాయి. మన మనసుకి మనకి ఏదన్నా టెన్షన్స్ ఉన్నా మనకి మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుందండి మనం అక్కడికి వెళ్తే. సో చూస్తున్నారు కదా ప్రతిదీ కూడాని. అండ్ ఇంకొకటి ఏంటంటే మామిడి చెట్లు కూడా ఉంటాయండి. మామిడి చెట్లు మనం మామిడికాయలు అయితే ఉప్పు కారం వేసుకుని తిన్నామంటే ఇంకా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ప్రతిదీ కూడా మనకి అన్నీ కూడా పండించినయే బాగుంటాయండి ఎక్కువ. అండ్ మనకి జామకాయలే కాదు ప్రతిదీ కూడానండి. ఇక్కడైతేనండి రోడ్డు మీద అవి పెట్టి అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చెట్టు నుంచి కోసినవన్నీ కూడానండి వాళ్ళకి ఏం అంటే అరుపులు మందులు అవి ఏమి వేయకుండా పండిస్తారు. అవి న్యాచురల్గా పండుతాయండి. అందుకు మనం ఇక్కడ రోడ్డు పక్కన కొనుక్కున్నవి కూడా మనం తినొచ్చండి. వాళ్ళు కూడా బతుకు తెరువు గురించే కదా వాళ్ళు కష్టపడుతూ ఉంటారండి పాపం. సో మీరే చూస్తున్నారు కదండి. ఇక్కడైతే ఒక రెస్టారెంట్ ఉందండి. మనకి ఏంటంటే కండవిల్లి దాటేసాక పెరవలి వస్తుండగా మనకి ఒక రోడ్డు పక్కన రెస్టారెంట్ అంటే మనకి భోజనాలకి అది ఇబ్బంది ఉన్న వాళ్ళకి భోజనాలు ఎప్పుడైనా మనకి ఇలా ట్రావెలింగ్ చేసే వాళ్ళకి భోజనాలు అది ఇబ్బందిగా ఉంటే పక్కనే ఉంటాయండి. సో మీరే.